దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈ శాపలోకాన నీ సాక్షులుగా నిలువా, నీ ఆత్మతో నింపుమా.
క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆదరణ టీవీ ప్రేక్షకులారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. మరలా ఒకసారి దేవుని యొక్క వాక్యం అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి వందనములు, స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూస్తే పాత నిబంధన భాగము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అతిక్రమములు చేసిన వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని కనిక ఒప్పుకొనిన వాడు కనికరం పొందును. ప్రార్థన చేసుకుందాం. దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. నీ ఉచితమైన కృప ద్వారా మమ్మల్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచి ఈ శ్రేష్టమైన సమయము సహవాసం అనుగ్రహించావు. నీకే వందనములు, స్తోత్రములు. ఆది నుండి అంత్యం వరకు మీరే ఉండి ఏ విషయంలో ఎలాంటి కొరత లేకుండా ప్రభువా సహాయం చేయమని, బలపరిచి ఆశీర్వదించమని, నా నోటికి ప్రభువ మీరే బూరగా ఉండి మాట్లాడింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అతిక్రమములు అంటే ఏంటి ఒకసారి మనము ఆలోచన చేస్తే, ఆజ్ఞ అతిక్రమమే పాపము. చెప్పిన మాట వినకుండా ఉండటమే పాపము. క్రమము అతిక్రమము. క్రమము అంటే మంచిగా అన్ని విషయాలలో ఉండటం. అక్రమము అతిక్రమం అంటే క్రమము తప్పుట. బైబిల్లో అతిక్రమములు చేసి వర్ధిల్లనటువంటి వారు ఉన్నారు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని యొక్క కనికరము పొందినటువంటి వారు ఎందరో ఉన్నారు. మొట్టమొదటిగా అతిక్రమములు దాచిపెట్టి వర్ధిల్లనటువంటి వారు దేవుడైన యెహోవా ఆదాము హవ్వలతో, ఇక్కడున్న చెట్ల ఫలములు అన్నిటినీ మీరు తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలము తినకూడదు అని ఆజ్ఞాపించెను. అయితే మానవుని యొక్క నైజం ఏంటిదంటే, ఏదైతే వద్దన్నాడో ఆ వద్దన్నటువంటి పని చేయాలని ఇష్టం.
దేవుని యొక్క ఆజ్ఞను మీరి హవ్వ తినవద్దన్నటువంటి పండు తిని, అంత మాత్రమే కాకుండా తన భర్తకు కూడా ఇచ్చి తినిపించి పాపములో పడిపోయారు. వెంటనే దేవుడైన యెహోవా ప్రతి చల్లపూట ఆదాముతో ఉండేటువంటి సహవాసం కలిగి ఉన్నటువంటి వాడు దేవుని ఎదుటికి రాకుండా పాపము చేసి చెట్టు దగ్గర దాగి ఉండెను. ఆదామా ఎక్కడున్నావంటే, నేను ఇప్పుడే నీ వద్దన్నటువంటి ఫలాన్ని తిని పాపములో పడిపోయినానని తన తప్పును తాను ఒప్పు కాకుండా చెట్టు చాటున దాగి ఎదుటికి రాకుండా ఉండెను. ఆజ్ఞను పూర్తిగా అతిక్రమించి చెట్టు దా దాగాడు. కాబట్టి దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలము తిని అతిక్రమం చేసి ఆజ్ఞను అతిక్రమించి తప్పిదస్తుడు అయిపోయాడు. అందువలన ఆదామా ఎక్కడ ఉన్నావు అని అడిగినప్పుడు, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే నన్ను పండు తినిపించెను. తన తప్పును తాను ఒప్పు కాకుండా ఆ తప్పును హవ్వ మీదికి నెట్టాడు. అయితే ఆమెను దేవుడు ప్రశ్నించగా, సర్పము నన్ను మోసపుచ్చినందువల్ల నేను తింటిని అనెను. తినవద్దన్నటువంటి పండు తిన్నందువలన నీవు వేదనతో పిల్లలను కందు అని దేవుడు శపించాడు. అంత మాత్రమే కాకుండా ఏదైనా తోటలో నుంచి వారిని వెళ్ళగొట్టినట్టు చూస్తూ ఉన్నాం. కారణం, తాము చేసినటువంటి అతిక్రమములను ఒప్పుకోకుండా కప్పుకున్నందువలన దేవుని యొక్క శిక్ష ఏదేను తోటలో నుంచి వారు త్రోసివేయబడినారు. రెండవ వారిగా మనం చూస్తే అతిక్రమములను దాచిపెట్టినటువంటి కయీను, ఆదాము కుమారుడైనటువంటి కయీను, అతని తమ్ముడైనటువంటి హేబెలు దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. కయీను తన పొలములో పండినటువంటి ధాన్యాన్ని తీసుకొని వచ్చెను. అయితే హేబెలు గొర్రెల కాపరి కనుక తన మందులో నుంచి శ్రేష్టమైనటువంటిది, మచ్చలేనటువంటిది, మంచి మదించినటువంటి గొర్రె పొట్టేల్ని కానుకగా తీసుకొని వచ్చిన. అయితే దేవుడు కయీను తెచ్చినటువంటి అర్పణను అంగీకరించక హేబేలు తెచ్చినటువంటి అర్పణను అంగీకరించింది.
ఆనాటి నుంచి కయీను తన తమ్ముడైనటువంటి హేబెలు మీద పగబట్టెను. ఒకానొక రోజున ఒంటరిగా పొలములో ఉన్న సమయములో కయీను తన తమ్ముడైనటువంటి హేబెలును చంపెను. ఇది బైబిల్లో మొట్టమొదటి నరహత్య. దేవుని యొక్క పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ నరహత్య చేయకూడదు. ఇక్కడ చేసినటువంటి పని ఏంటిది? దేవుని యొక్క ఆజ్ఞని మీరి హత్య చేసెను. This is the first murder in the Holy Bible. బైబిల్లో మొట్టమొదటి నరహత్య ఇదే. హేబెలు యొక్క రక్తము భూమిలో నుంచి మొరపెట్టి దేవుడైన యెహోవా ఆ యొక్క మొరను విని, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని నేను అడిగినప్పుడు కయీను నా తమ్ముని నేను చంపినాను ఇప్పుడే అని ఒప్పుకోకుండా, నా తమ్మునికి నేను కావలి వాడనా అని నేను తన పాపమును కప్పుకొన్నాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏంటిదంటే, కొంతకాలమైన తరువాత కయీను తన పొలంలో పండిన పంటను కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో నుంచి తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలు అతని అర్పణను లక్ష్య పెట్టెను. దేవుడు కయీను అతడు తెచ్చిన అర్పణను లక్ష్య పెట్టలేదు. కారణం, దేవునికి ఇష్టమైనటువంటిది, ఇష్టం కానటువంటి అర్పణ దేవుడు అంగీకరించడు. వాక్యంలో ఇలా వ్రాయబడినది, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. విరిగి నలిగిన మనస్సుతో దేవునికి మనము అర్పణను అర్పించవలెను. కయీను తన తమ్ముని చంపిన తరువాత తన తప్పును ఒప్పుకొనక కప్పుకొనినందువలన దేవుని యొక్క శిక్ష చూడండి. తన పాపమును తాను ఒప్పుకొనక, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలి వాడనా, తన తప్పును ఒప్పుకొనక పోవటమే కాకుండా చాలామంది మనం గమనించి చూస్తే ఈ దినాలలో తప్పులను ఒప్పుకోవటం లేదు. కయ్యూనులాగా తన తప్పులను తాను ఒప్పుకోకుండా కప్పుకుంటూ ఉన్నారు. చూడండి, సర్కస్ వాడు తాను గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తూ ఎన్నెన్నో విన్యాసాలు చేసిన తరువాత ఆఖరిగా ఒక ప్రదర్శన చేస్తాడు. చాలా పెద్ద పామును తన భుజం మీద వేసుకొని ఆ సర్కస్ చే చూసినటువంటి ప్రజల దగ్గరికి అడుక్కోవటానికి వస్తూ ఉంటాడు ప్రతి ఒక్కరి దగ్గరికి. అయితే మెడలో ఉన్నటువంటి పాము ఒక విచిత్రమైనటువంటి అరుపు విని ఆ సర్కస్ వాడిని కరిచెను. దాని విషయం వలన ఆ విషం అతనికి ప్రాకి చనిపోయెను. చూశావా ప్రియమైనటువంటి వార్లారా, అది పామని తెలుసు, అది కరిస్తే చనిపోతాము అని తెలుసు, కానీ పాముతో చెలగాటమాడుతున్నాడు. పాపము అనేటువంటి దానితో తెలిసిండి కూడా చెలగాటమాడినందువలన జరిగిన శిక్ష ఏంటిదో తెలుసా? తాను చనిపోయెను. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం మన యొక్క జీవితంలో పాపమును వెంటాడనీయకుండా దాన్ని మనము వదిలిపెట్టాలి. అతిక్రమములు చేసిన వాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని దేవుని యొక్క కనికరం పొంది జీవిత యాత్ర సాగించాలని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజెబుతున్నది. అందువల్ల హేబేలుకు హేబేలును చంపినటువంటి తన అన్నైనటువంటి కయీనుకు శిక్ష ఎలాంటిదో చూడండి. ఆదికాండం నాలుగవ అధ్యాయము పదకొండు నుంచి పదనా పద్నాలుగు వరకు చూస్తే, నీవు నీ తమ్ముడైన హేబేలు రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడువు. నీవు నేలను సేద్యపరుస్తూ అది తన సారము నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువు. ఎంత భయంకరమైనటువంటిది ఈ వాక్యమైనటువంటి ప్రియమైనటువంటి ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, అతిక్రమములను దాచిపెట్టి ఒప్పుకోక ఉన్నందువలన దేవుడు విధించినటువంటి శిక్ష మనం చూచాము. ఈ వాక్యం విన్నటువంటి మనము మన అతిక్రమములను విడిచిపెట్టి దేవుని వలన వర్ధిల్లాలని, ఆయన వలన అనేకమైనటువంటి మేళ్లు పొందాలని ప్రభుపేట మిమ్మల్ని హెచ్చరిస్తూ వాక్యములు ఇలా వ్రాయబడి ఉన్నది. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును సమస్త పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
మొదటి యోహాను పదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మనకు తెలియపరుస్తుంది. రెండవ భాగంగా చూస్తే అతిక్రమములను విడిచిపెట్టి దేవుని యొక్క కనికరం పొందినటువంటి వారిని గురించి తెలుసుకుందాం. యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఇంకా ఈ పట్టణము నలభై దినాలకు నాశనమవుతుంది, దేవుని యొక్క ఉగ్రత దాని మీద ఉన్నది. కారణం వారి యొక్క తిరుగుబాటుతనం వలన. యోనా ప్రవక్త వచ్చి ప్రకటించాడు. ప్రకటించి ఆయన వెళ్ళిన తరువాత నినివే పట్టణస్థులందరూ కూడా రాజు మొదలుకొని కొన్ని కులీనుల వరకు నేలను ప్రాకే ప్రతి పురుగు సమస్తము కూడా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి దేవుణ్ణి వేడుకొన్నారు. జరిగినటువంటి గొప్ప కార్యం ఏంటిదో తెలుసా? ఆ పట్టణము ఇంకా నలభై రోజులకు నాశనం చేస్తానన్నటువంటి ఆ యొక్క దేవుని ఆజ్ఞను వారు ఎప్పుడైతే మనసారా విని గ్రహించి ప్రార్థించారో అప్పుడు ఆ శిక్ష దేవుడు తొలగించాడు. ఆయన నాశనం చేస్తానన్నటువంటి పట్టణమును నాశనం చేయక వారి యొక్క భక్తి విశ్వాసాన్ని చూచి ఆ పట్టణాన్ని ఆశీర్వదించెను. కారణం, వారు చేసినటువంటి అతిక్రమాలను, వారు చేసినటువంటి పాపాలన్నిటిను ఒప్పుకొని కన్నీరు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థించినందువలన దేవుడు చేస్తానన్నటువంటి కీడు చేయక మానెను. కాబట్టి మన జీవితాలలో కూడా మనం చేసినటువంటి పాపాలను గూర్చి వాటిను కప్పుకొనక వాటిని ఒప్పుకొని దేవుని వలన కనికరం పొందాలని దేవుని యొక్క ఆజ్ఞ. యోనా చేసినటువంటి పాపాన్ని బట్టి తార్షీషుకు వెళ్ళినటువంటి కారణాన నినివే పట్టణానికి వెళ్లకుండా జరిగిన సంఘటన ఏందో తెలుసా? ఆయన ఎక్కినటువంటి ఓడ ఆనాడు సముద్రములో భయంకరంగా తుఫాన్ చెలరేగి వారి యొక్క వస్తువులన్నిటిని కూడా, సామాన్లన్నిటిని కూడా సముద్రములో పారవేసి ఓడను చులకన చేయాలని అయినప్పటికీ కూడా తుఫాను ఆగలేదు. చివరకు వారు చీట్లు వేసుకున్నారు.
ఎవరి వలన ఈ కీడు మనకు సంభవించినది అని చీట్లు వేయగానే అది యోనా పేరు మీద వచ్చిన. యోనాను వెతుకుతూ ఉన్నాడు ఓడ నాయకుడు. మూడంతస్తులు కలిగినటువంటి ఓడ, పై రెండు అంతస్తులలో యోనా కనబడలేదు. మూడవ అంతస్తుకు వెళ్ళేసరికి మూడవ అంతస్తులో సామానుల మధ్య నిద్రిస్తూ ఉన్నాడు. ఓడ నాయకుడు అన్నాడు, ఓయి నిద్రపోతా, నీకు ఏమొచ్చినది? అందరూ ఎవని దేవునికి వారు ప్రార్థిస్తుంటే నీవు నిద్రపోతున్నావు. నీ పేరేంటి? నీ ఊరేంటి? ఎందుకు ఈ రీతిగా నిద్రిస్తున్నావు? నిన్ను బట్టి ఈ సముద్రం ఏనాడు కూడా అల్లకొల్లోలం కాలే. ఈనాడు నీ వలన సముద్రం అల్లకొల్లోలమై తుఫాన్ చెలరేగింది. యోనా తన తప్పును ఒప్పుకుంటా ఉన్నాడు. నన్ను బట్టి ఈ కీడు మీకు వచ్చింది కనుక నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి. చూశావా యోనా యొక్క విశ్వాసము, యోనా యొక్క ఒప్పుకొనుట. నన్ను బట్టే ఈ కీడు మీ మీదకి వచ్చింది. ఈనాడు మన పాపములను గురించి, అతిక్రమములను గురించి రేడియోల ద్వారా, టీవీల ద్వారా, వార్తాపత్రికల ద్వారా నీకు తెలియపరిచినప్పుడు నువ్వు నీ పాపాలను ఒప్పుకుంటున్నావా, లేకపోతే కప్పుకుంటున్నావా? యోనా సంపూర్ణంగా తన పాపాన్ని ఒప్పుకున్నందువలన నన్ను సముద్రంలో ఎత్తి వేయండి అనగానే సముద్రంలో వేసినప్పుడు సముద్రము నిమ్మలమైపోయింది. రెండవది, దేవుడు ఆయన కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి తిమింగలాన్ని సిద్ధం చేశాడు. ఒక గొప్ప మత్స్యం ఆయన మృంగి ఏ పట్టణానికైతే ఇష్టం లేదో, ఏ పట్టణాన్నైతే వాక్యం చెప్పకుండా పోవాలనుకున్నాడో ఆ పట్టణానికి దేవుడు యోనాను పంపించాడు. నీ వలన గొప్ప కార్యం చేయాలని దేవుని చిత్తమైతే నీవెన్ని సాకులు చెప్పినా నీవు తప్పించుకున్నా ఆయన నిన్ను విడువడు. ఇంకొకరి సంగతి చూద్దాం. క్రొత్త నిబంధన గ్రంథం లూకా సువార్త పదహైదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఒక మంచి ఉపమానమున్నది. ఒక మనిషినికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు ఎప్పుడు కూడా ఇంటి ఉండి తండ్రి మాట వినేటువంటి వాడు. రెండవ కుమారుడు తనకు తన ఆస్తిని పంచిపెట్టమని తండ్రిని ఇబ్బంది పరిచి తన ఆస్తి తాను పంచుకొని దూరదేశం వెళ్ళి తండ్రికి దూరం అయిపోయి ఇంటికి దూరం అయిపోయి అనేకులతో స్నేహితులతో కలిసి దుర్వ్యాపారం వల్ల తన యొక్క ఆస్తిని పాడు చేసినట్లు దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. చివరికి ఎంతవరకు వచ్చిందంటే అతనికి అన్నం పెట్టేటువంటి స్నేహితులు దూరం అయిపోయారు, బట్టలు చినిగిపోయినది, ఆహారం అనేటువంటిదే దూరం అయిపోయి తినడానికి భయంకరమైన కరువు. అక్కడ ఉన్నటువంటి ఆసాములలో లేదా రైతులలో ఒకని పంచ చేరి అక్కడ తాను పందులు మేపుటకు ఒప్పుకున్నాడు. అయితే ఇతనికి భోజనం రెండు పూటలు, పందులకు మూడు సార్లు, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఆ పందులను మాత్రము తక్కువ లేకుండా పొట్టుతో నింపాల. అయితే అతనికి ఒంటరిగా ఏకాంతముగా ఉన్నప్పుడు తన తండ్రి జ్ఞాపకానికి వచ్చాడు. నా తండ్రి దగ్గర ఎంతోమంది కూలివాండ్రకు ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతూ ఉన్నాను. నేను మరలా నా తండ్రి దగ్గరికి వెళ్ళి నా అతిక్రమములు నేను ఒప్పుకొని ఆయన దగ్గరికి వెళ్తే నన్ను చేర్చుకుంటాడన్న విశ్వాసంతో, అంటే రిపెంటెన్స్, మారు మనసు, ఆ ఒంటరిగా ఏకాంత ఉన్న స్థలములో తాను పొందినట్లు మనం చూస్తున్నాం. వెంటనే తండ్రి దగ్గరికి తిరిగి వచ్చి, తండ్రి, నీ ఎదుటను పాపం చేసి నీ కుమారుడనిపించుకునేటువంటి యోగ్యతను నేను పోగొట్టుకున్నాను, కనీసం నీ కూలివాండ్రలో ఒకనిగా నేను నన్ను చేర్చుకోమని ప్రార్థిస్తాను, వేడుకుంటాను అని తిరిగి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తన యొక్క మనసు మార్చుకొని తన పాపాలన్నిటిని ఒప్పుకొని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి సంతోషముతో వాడింకనూ దూరముగా ఉన్నప్పుడు వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఉన్నది. చూశావా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తండ్రికి దూరమై ఆస్తి అంతా కూడా దుర్వ్యాపారం వల్ల పాడు చేసి చివరకు మారు మనసు పొంది తన తండ్రి దగ్గరికి వెళ్తే ఎప్పటిలాగా నాకు క్షేమం జరుగుతుందని వచ్చాడో వెంటనే తండ్రి అతన్ని చేర్చుకున్నాడు. మన జీవితాలలో కూడా మనం చేసినటువంటి అపరాధములను బట్టి, అతిక్రమములను బట్టి జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు మనలను తప్పనిసరిగా క్షమించి చేర్చుకుంటాడు.
ఫ్రాన్స్ దేశ చక్రవర్తి అయినటువంటి నెపోలియన్ ఒకసారి చెరసాలను సంధించటానికి వెళ్ళగా ఆయన దర్శిస్తూ ఒక్కొక్క ఖైదీని అడుగుతూ ఉన్నాడు, నీవేమి నేరము చేసి ఖైదీకి వచ్చావు, నీవేమి నేరం చేసి ఈ శిక్ష అనుభవిస్తున్నావు అని నేను అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏవేవో సాకులు చెప్పి నేను ఏ నేరం చేయకపోతే కూడా అనుమానంతో తీసుకుని వచ్చి నన్ను చెరసాల్లో వేసినారు అని నేను చెబితే, చివరిగా ఒక ఖైదీ దగ్గరికి వచ్చి నీవేమి నేరం చేసినావు, ఎందుకు ఖైదీలో చెరసాల్లో ఉండిపోయావని అని అడిగితే అతను అంటాడు, నేను ఒక కుటుంబాన్ని నాశనం చేసినాను, నా వల్ల ఆ కుటుంబము ఏమీ లేకుండా నిరాధారమైపోయింది అని తన తప్పు తాను ఒప్పుకున్నప్పుడు వెంటనే నెపోలియన్ చక్రవర్తి ఇతనిని విడుదల చేయండి, కారణమేమనగా తన తప్పును తాను ఒప్పుకున్నాడు, అందువలన శిక్ష నుండి విడుదల పొందాడు, చక్రవర్తి నుంచి కనికరం పొందాడు. మన జీవితాలలో కూడా మన పాపములను ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు, సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయునని వాక్యం ద్వారా తెలుసుకున్నాం. కనుక ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాలలో మనము అతిక్రమములను కప్పుకొనక వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క కనికరం పొందుదాం. దేవుని కనికరం పొందినటువంటి వారిలో అబ్రహాం, యాకోబు, ఇస్సాకు, మన పితరులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనము కూడా మన జీవితంలో ఈ శ్రేష్టమైనటువంటి అంశాన్ని విన్నటువంటి మనము అతిక్రమములను దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరం పొందును అన్నటువంటి మూలవాక్యాన్ని మన పాపములను మనం ఒప్పుకొని వాటిని కప్పుకొనక మన జీవిత యాత్ర సాగించాలని ప్రభుపేట మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపగల తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. నీ ఉచితమైన కృప ద్వారా ప్రభువా మీరిచ్చినటువంటి సందేశాన్ని, అతిక్రమములను దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని కనికరం పొందును అన్నటువంటి వాక్యమును మేము తెలుసుకున్నాం ప్రభువా. మేము అతిక్రమములను దాచిపెట్టక, వాటిని కప్పుకోక అతిక్రమములను విడిచిపెట్టి వాటిని ఒప్పుకొని నీ వలన కనికరం పొందే భాగ్యం దయచేయమని, వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వాదించమని, ఆదరణ టీవీ యాజమానాన్ని దీవించి ఆశీర్వాదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకును వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరికి సదాకాలం తోడైండునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని అందించటానికి స్పాన్సర్ చేసినటువంటి నా చిన్న కుమార్తె కుమారి ముండ్ల విక్టోరియా రాణి బిఏబిడి వారికి వారి ఆరోగ్యాన్ని గురించి ప్రార్థిస్తూ వారిని దేవుడు దీవించి ఆశీర్వాదించాలని నా కృతజ్ఞతను చెబుతూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వాదించునుగాక. ఆమేన్.
కాపరి మా యేసు ప్రభువే, కొదువేమీ లేదు మాకు. మాకేమి భయము, మాకేమి దిగులు, నీకే వందనములయ్యా. లోబడి జీవింతుము, లోపంబులు సవరి.